మనం ఈ జిఎంఆర్ సంస్థతో కూడా మాట్లాడాం. ఎక్కడికెక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా మన ప్రాంతంలో పెట్టి స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులకి ఇక్కడ క్రియేట్ అయ్యేటటువంటి ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో అత్యధికంగా మన ప్రాంత వాసులు అడ్వాంటేజ్ తీసుకునే విధంగా ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఆ ట్రేడ్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇక్కడే సెంటర్స్ పెట్టి ప్రమోట్ చేయాలని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా రానున్న కాలంలో అది స్టార్ట్ చేస్తాం. దాని బెనిఫిట్ అంతా కూడా మన ప్రాంత వాసులకే దక్కుతుందని కూడా తెలియజేస్తున్నాను. నేను ఎయిర్పోర్ట్ మంత్రిగా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా దేశంలో ఎక్కడ తిరిగినా ఎక్కువగా మన ప్రాంత వాసులే కనబడుతున్నారు. ఆఖరికి ఢిల్లీ లాంటి ఎయిర్పోర్ట్లో కానీ, నార్త్లో కానీ, ఈస్ట్ వెస్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ మంది మన ప్రాంత వాసులే అక్కడ కనబడుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా లోకల్గా ఎయిర్పోర్ట్ కానీ డెవలప్ చేసుకోగలిగితే వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ వస్తుంది. లోకల్గా వాళ్ళు కూడా వచ్చి ఇంటి దగ్గర నుంచే పని చేసుకునే అవకాశం దక్కుతుంది. కాబట్టి దాని మీద కూడా ఒక ఫోకస్ పెట్టుకొని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అలాగే మనకి ఏటీసీ టవర్ దగ్గర కూడా బిల్డింగ్ పూర్తయితే మా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ తాలూకు కూడా సెటప్ అక్కడ పెట్టుకోవాలి. వాళ్ళ నుంచి కూడా అధికారులు వచ్చి ఆల్రెడీ ఎక్విప్మెంట్ సెటప్ అన్ని కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. ఈరోజు టైం కన్నా ముందే నడుస్తున్నాం కాబట్టి చాలా పాజిటివ్గా ఉంది. అనుకున్న విధంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకునేలా, గర్వపడేలా ఎయిర్పోర్ట్ పూర్తి చేయాలన్నది మా తాలూకు ఆలోచన. దానికి అనుగుణంగా ఆన్ టైం, బిఫోర్ టైమే కంప్లీట్ చేస్తామని మరొకసారి మీడియా ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు నిర్వాసితులు. అది దాని గురించి.
అదే ఇందాక చెప్పినట్టు నిర్వాసితుల తాలూకి 2-3 సమస్యలు ఉన్నాయి. కొంతమంది ఏంటంటే ఇంకా మేము భూమి ఇచ్చాం కానీ మాకు కాంపన్సేషన్ ఇంకా సరిగ్గా ఇవ్వలేదని. ప్రభుత్వం దగ్గర రికార్డులు చూస్తే ప్రతి భూమికి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది, కానీ ఎవరికి వెళ్ళింది అనేది ఇప్పుడు అంతా కూడా అనుమానం. గతంలో జరిగాయి కాబట్టి, తప్పులు జరిగాయి కాబట్టి ఇందులో డెప్త్కి వెళ్తే ఇందాక చెప్పినటువంటి ఇటువంటి సమస్యలు అరైజ్ అవుతున్నాయి. కానీ ఎవరైతే జెన్యున్గా ఇచ్చారో వాళ్ళు ఖచ్చితంగా కాంపెన్సేట్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎలా చేయాలనేది మరొకసారి జిల్లా పరంగా ఇక్కడ లోకల్గా దృష్టి పెట్టిన వారందరికీ కూడా సలహాలు సూచనలు తీసుకొని మరి వాళ్ళ ద్వారా కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తాం. అలాగే సర్వీస్ రోడ్డు కూడా ఒకటి కోరుతూ వాళ్ళు రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి దానికి కూడా ఎయిర్పోర్ట్కి సంబంధించి ప్లాన్స్ అన్ని కూడా స్టడీ చేసి దాన్ని కూడా ఎలా సాల్వ్ చేయాలనేది ఒక ప్రత్యేకంగా ఒక రివ్యూ పెట్టుకొని దాన్ని కూడా ముందుకు నడిపిస్తాం.
తిరుపతి దేవస్థానం తాలూకా గర్భాలయం పై నుంచి విమానాలు తిరుగుతున్నాయని అక్కడ ఉండేటటువంటి ఆగమ శాస్త్ర పండితులందరూ పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. అది శాస్త్ర విరుద్ధం అని. దాన్ని ఏ విధంగా నిరూపిస్తారు సార్?
ముఖ్యంగా తిరుపతి దగ్గర ఏవైతే కొన్ని సైటింగ్స్ ప్లేన్స్ తిరుగుతున్నాయి అనేది జరిగిందో అది వాస్తవంగా చూసుకుంటే డిఫెన్స్ తాలూకా ప్లేన్స్ కానీ, డిఫెన్స్ వాళ్ళ ద్వారా నడిపించేటటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ, సివిల్ ఏవియేషన్ ద్వారా ఏ ప్లేన్ కూడా తిరుపతి పై నుంచి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకనంటే నేనే కాదు, నా ముందు ఉన్నటువంటి మంత్రుల ద్వారా కూడా ఖచ్చితంగా ఒక అండర్స్టాండింగ్ ఇచ్చాం. ఏ ప్లేన్లు అటు నుంచి వెళ్ళినా సరే రీరూట్ చేసుకుంటూ పక్క నుంచి వెళ్ళాలనేది స్పష్టంగా మేము అక్కడ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళందరికీ కూడా చెప్పుంచాం. కాబట్టి సివిలియన్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవి వెళ్ళట్లా. కానీ డిఫెన్స్ కొన్ని ఎమర్జెన్సీ పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడి నుంచో ఫ్లై అవుతూ వస్తున్నటువంటివి కొన్ని ఈ రకంగా దగ్గర నుంచి వెళ్తున్నటువంటి సన్నివేశాలు కూడా మనం చూసాం. సో డిఫెన్స్ శాఖతో కూడా మాట్లాడి అటువంటిది పునరావృతం కాకుండా చేయాలన్న ఆలోచనతో ఇద్దరం కూడా కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాం. కానీ సివిల్ ఏవియేషన్ నుంచి అయితే ఏ ప్లేన్ కూడా ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళే పరిస్థితి లేకుండా మేము చర్యలు ముందుగానే తీసుకున్నాం.
ప్రతి ఒక్కరు మాట్లాడలేదు. పూర్తయిన తర్వాత మీరు అన్నట్టు ఇన్ టైంలో పూర్తయిన తర్వాత.
ఎన్హెచ్ హైవే అంటారా? ట్రంపెట్ వర్క్ అంతా కూడా ఇప్పుడు ఆల్రెడీ చూశారు కదా. మెయిన్ రోడ్ ఏదైతే దీనికి అప్రోచ్ రోడ్ ఉందో అది ఆల్మోస్ట్ 37% వరకు పూర్తయింది. అందులోనే భాగంగా ట్రంపెట్ అవన్నీ కూడా పూర్తి చేయాలి. దానికి హైవే వాళ్ళు కూడా దానికి కరస్పాండింగ్ గా వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. వాళ్ళతో కూడా డిస్కస్ చేసి చేస్తున్నాం. అయితే రోడ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇందులో ప్రధానమైన ఇంకో ఇష్యూ విశాఖపట్నం నుంచి వచ్చేటటువంటి ట్రాఫిక్ కి సంబంధించి. ఆ NH లో కూడా విశాఖపట్నం నుంచి వచ్చేది ఇప్పుడు మనకి చాలా చోక్ పాయింట్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ మధురవాడలో కానీ లేకపోతే కొమ్మాది ఇలా ఎక్కడెక్కడైతే సెంటర్స్ ఉన్నాయో అక్కడ కూడా చాలా ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవ్వడం వల్ల కాస్త అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఇక్కడ వరకు వచ్చేటప్పుడు మనం టైంకి రీచ్ అవ్వగలమా లేదా అని. సో అది కూడా ఒక ప్రయారిటీ ఎజెండాగా తీసుకున్నాం. ఇక్కడ ఆనందపురం వరకు, ఎందుకంటే ఆనందపురం నుంచి మనకు బ్రహ్మాండంగా హైవే కనెక్టివిటీ ఉంది. విశాఖపట్నం సెంటర్ నుంచి ఆనందపురం వరకు ఒక 12 పాయింట్స్ పాత NH మీద మేము ఐడెంటిఫై చేసాం. ఆ 12 పాయింట్స్ ని కూడా డెవలప్ చేయాలని దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక ఫ్లైఓవర్ లో హైవేని ఎస్టాబ్లిష్ చేసి ఫ్లైఓవర్ తో పాటు మెట్రో కూడా అదే పిల్లర్స్ మీద మెట్రో ప్లస్ హైవే ఈ రెండు కూడా ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర సెంట్రల్ అర్బన్ మినిస్టర్ గారు మరి మనోహర్ లాల్ ఖట్టర్ గారు కూడా మేము రిప్రజెంట్ చేశాం. వాళ్ళు కూడా డిపిఆర్ స్టడీ చేయడానికి అగ్రి అయ్యారు. సో డిపిఆర్ అయిన వెంటనే దాన్ని కూడా ప్రాజెక్ట్ ముందు నడిపిస్తాం. కానీ టైం మనకు క్రూషియల్. 1 ఇయర్లో మన ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తున్నాం, అప్పటికే మనం కనెక్టివిటీ రీస్టార్ట్ చేయాలి. కాబట్టి ఆనందపురం నుంచి అనకాపల్లికి మనకి ఏదైతే బైపాస్ అయ్యిందో విశాఖపట్నం నుంచి దానికి కనెక్ట్ అయ్యే 3-4 పాయింట్స్, 3-4 రోడ్స్ మనం ఎస్టాబ్లిష్ చేసి అది ప్రాపర్గా కనెక్టివిటీ ఇంప్రూవ్ చేయాలని ముందుగా, అంటే మనకి మెయిన్ ఆ హైవేస్ అన్ని కూడా డెవలప్ చేసి మెట్రో లైన్ అన్ని వేసే ముందే ప్యారలల్గా అనకాపల్లి ఆనందపురం హైవేకి మనం కనెక్ట్ చేయాలని దాన్ని కూడా లోకల్గా కొన్ని ప్రాజెక్ట్స్ తయారు చేసి స్పీడప్ చేస్తున్నాం. ఎలాగైనా సరే కనెక్టివిటీ ఇబ్బంది లేకుండా, రోడ్ కనెక్టివిటీ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దాని మీద కూడా ఫుల్ ఫోకస్ పెట్టి ముందుకు నడిపిస్తున్నాం.
బీచ్ కారిడార్, దీనికి అనుసంధానంగా బీచ్ కారిడార్
బీచ్ కారిడార్ గతంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ఇంటి పక్క నుంచి వెళ్ళాలంటే ఇంటి పక్కన, టీడీపీ వాళ్ళు సైట్ల మీద నుంచి వెళ్ళాలంటే సైట్ల మీద, ఆ రకంగా వ్యక్తిగతంగా డిపిఆర్లు తయారు చేశారు. సైంటిఫిక్గా కాదు, టెక్నికల్గా కాదు. అందుకనే వచ్చిన వెంటనే అవి క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త డిపిఆర్లు చేసి, ఒకటి మన కనెక్టివిటీ ఇక్కడ వైజాగ్ పోర్టు నుంచి మూలపేట పోర్టు వరకు కూడా బ్రహ్మాండమైన బీచ్ కనెక్టివిటీ మనం ఇవ్వాలి, నెంబర్ 1.
టూరిజంని డెవలప్ చేసే విధంగా ఉండాలి నెంబర్ 2. అలాగే నెంబర్ 3, లోకల్గా ఉండేటటువంటి విలేజెస్కి కానీ వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా కనెక్టివిటీ ఉపయోగపడి పెరిగే విధంగా ఉండాలన్న ఆలోచనతో మళ్ళీ కొత్త డిపిఆర్లకి దానికి కూడా వెళ్తున్నాం. ప్రస్తుతం డిపిఆర్ స్టేజ్లో ఉంది. అది పూర్తయిన వెంటనే గడ్కరీ గారు కూడా దానికి ప్రత్యేకంగా అష్యూరెన్స్ ఇచ్చారు. కొత్త డిపిఆర్ అయిపోయి స్టేట్ గవర్నమెంట్ అగ్రి అయిన వెంటనే ఆ ప్రాజెక్టు కూడా ముందుకు నడిపిస్తామని. అది కూడా ఉత్తరాంధ్రకి సంబంధించి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. అది 3 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు 3 ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక ప్రధానమైన ప్రాజెక్టు. మత్స్యకారులకి, తీర ప్రాంత వాసులకి, టూరిజంకి చాలా ఉపయోగపడుతుంది. సో దాన్ని కూడా సీరియస్గా తీసుకొని ముందుకు నడిపిస్తున్నాం. మనం ఈ జిఎంఆర్ సంస్థతో కూడా మాట్లాడాం. ఎక్కడికెక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా మన ప్రాంతంలో పెట్టి స్థానికంగా ఉన్నటువంటి యువతి యువకులకి ఇక్కడ క్రియేట్ అయ్యేటటువంటి ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో అత్యధికంగా మన ప్రాంత వాసులు అడ్వాంటేజ్ తీసుకునే విధంగా ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఆ ట్రేడ్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇక్కడే సెంటర్స్ పెట్టి ప్రమోట్ చేయాలని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా రానున్న కాలంలో అది స్టార్ట్ చేస్తాం. దాని బెనిఫిట్ అంతా కూడా మన ప్రాంత వాసులకే దక్కుతుందని కూడా తెలియజేస్తున్నాను. నేను ఎయిర్పోర్ట్ మంత్రిగా, సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా దేశంలో ఎక్కడ తిరిగినా ఎక్కువగా మన ప్రాంత వాసులే కనబడుతున్నారు. ఆఖరికి ఢిల్లీ లాంటి ఎయిర్పోర్ట్లో కానీ, నార్త్లో కానీ, ఈస్ట్ వెస్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ మంది మన ప్రాంత వాసులే అక్కడ కనబడుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా లోకల్గా ఎయిర్పోర్ట్ కానీ డెవలప్ చేసుకోగలిగితే వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ వస్తుంది. లోకల్గా వాళ్ళు కూడా వచ్చి ఇంటి దగ్గర నుంచే పని చేసుకునే అవకాశం దక్కుతుంది. కాబట్టి దాని మీద కూడా ఒక ఫోకస్ పెట్టుకొని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అలాగే మనకి ఏటీసీ టవర్ దగ్గర కూడా బిల్డింగ్ పూర్తయితే మా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళ తాలూకు కూడా సెటప్ అక్కడ పెట్టుకోవాలి. వాళ్ళ నుంచి కూడా అధికారులు వచ్చి ఆల్రెడీ ఎక్విప్మెంట్ సెటప్ అన్ని కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. ఈరోజు టైం కన్నా ముందే నడుస్తున్నాం కాబట్టి చాలా పాజిటివ్గా ఉంది. అనుకున్న విధంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకునేలా, గర్వపడేలా ఎయిర్పోర్ట్ పూర్తి చేయాలన్నది మా తాలూకు ఆలోచన. దానికి అనుగుణంగా ఆన్ టైం, బిఫోర్ టైమే కంప్లీట్ చేస్తామని మరొకసారి మీడియా ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.